Hello guys, welcome back to my channel Run with Vinay. ఈ రోజు మనం వచ్చేసి ఏపీ జాన్ సినా అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాము. సో దుర్గ సముద్రం వాళ్ళది బాల్నాడు కంట్రీకి వేస్తే బాల్నాడు కంట్రీ పండగ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ షూట్ చేస్తున్నాను. సో పూర్తి డీటెయిల్స్ అన్న మాటలు అయితే తెలుసుకుందాం. ఆయన మీ పేరునా?
మహిరాయలన
మహిరాయల. ఏ ఊరునా ఎద్దుది?
దుర్గ సముద్రం,
ఏ మండలం వస్తుంది?
రామచంద్రపురం మండలం వస్తుంది, Tirupati rural. Tirupati rural.
Tirupati rural. Okay bro, ఈ ఏపీ ఏపీ జాన్ సినాని ఎన్ని పనుల మీద ఎక్కడ పట్టారు? ఎందుకంటే మన బ్రీడ్ లాగా లేదు, కొంచెం డిఫరెంట్ గా ఉంది, లైక్ కర్ణాటక బ్రీడ్ లాగా అయితే ఉంది.
ఏ ఇటారా, కర్ణాటక బ్రీడ్ అయితే కాదన్న, మన మన గొడ్డే ఏపీ గొడ్డే, ఆంధ్రప్రదేశ్దే. దీన్ని పట్టింది వచ్చి ఫస్ట్ సోలో సూర్య అనే ఒక ఆయన రెండు పళ్ళతో పట్టినాడు.
ఓకే
ఆయన పట్టి ఆయన ఆయనే ఈరోజు చెప్పినాడు నాకు, ఇన్ని రోజులు తెలియదు అదే.
ఓకే
ఆ సోలో సూర్య అన్న పట్టి ఆయన వచ్చి కాలు రోలకి అమ్మేవారు.
ఓకే
కాలు రోలకి రెండు పళ్ళ పైన అమ్మితే అది వాళ్ళు ఆ పండుగలంతా వదిలినారు, బాగా పోయింది. బాగా పోయినాక మళ్ళీ ఆయన ఏగలేదు. ఇది పోటు, మంచి పోటు,
మంచి పోటు మీద చూస్తాను తెలుస్తుంది.
చంపేస్తుంది మనిషిని అయితే. ఒకప్పట్లో చాలా ఇదైనాయి, ఆయనకి కష్టాలు వచ్చి వేరే ఊరికి అమ్మేశారు. అది వచ్చి కేశవాన్న అనేసి ఆయన పట్టాడు. ఆయన పట్టినాక ఆయన మలైపల్లిలో మేపినాడు. దీనికి అనుప్పల్లో బడ్డి సుధాయాదవ్ అన్న పలక కట్టినాడు.
ఓకే ఫస్ట్ okay
ఎప్పుడు కట్టారు తెలియదు నాకు, తెలిసి
లాస్ట్ ఇయర్
okay
last year నా లాస్ట్ పలక కట్టింది బడ్డి సుధాయాదవ్ అన్న పలక కట్టినారు. కట్టినారు. అది వదిలినాక అది అడివెక్కేసి చాలా కష్టాలు అయిపోయినాయి, వాళ్ళు ఏగలేకపోయినారు. మంచి పోటీ ఇది. ఇంకా చూసి చూసి ఇంకా ఎవరో కోత కమ్మేసినారు, కోత కమ్మేసినారు.
కోతకి
ఇది కోతకు పోయి ఒక వారం రోజులు నీళ్లు లేకుండా మేత లేకుండా ఇట్టే ఉండింది. మా మామ ఈయనే ఓనరు, మా మామ వీళ్ళ ఫ్రెండ్ సన్నీ అని ఒకన్నాడు.
ఓకే
ఇద్దరు పోతామంటే వాయిల్పురంలో చూసినారు. చూసి ఈ ఎద్దుని చూస్తేనే మా మామకు నచ్చేసింది.
మాకు చెప్పింది one man army, one man army Chintu ఉన్నాడు కదా, చింటూ బలవంతం చేసి పట్టుకోండి మంచి గుడ్డు అంటేనే మేము పట్టుకున్నాం. పండగ బాగోతుంది అంటేనే మేము చింటూ మీద నమ్మకంతోనే ఎదురు పట్టుకున్నాం. మాకు ఇంతవరకు ఆడ ఫెయిల్ అయింది లేదు, ఆడ లేదు. పట్టినా పలకిచ్చే అంత ఇదైతే ఎవడికి ఇప్పుడే అంత దమ్ము లేదు.
ఓకే ఇప్పుడు సోలో సూర్య అనే దగ్గర ఉండి మీరు చెప్పి పట్టిన అన్నారు కదా, అప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రో?
అప్పుడు దూడ బ్రో, దూడ అది నాకు
దూడే.
ఇది యాక్చువల్లీ పండగ కాదు బ్రో తెచ్చింది, బండికి ఇటుకి తోలుకున్నాం అనేసి బండికి తెచ్చినారు.
ఈరోజు తెలిసింది. బండికి గట్టికి తెచ్చినారు.
దీన్ని పెగ్గి చూసి ఒకే ఒక పండగ వేద్దాము, దీన్ని ఒక పండగ వేద్దాము ఎట్లా పోతుందో చూద్దాం అనేసి ఫస్ట్ పండగ మల్లాయపల్లి వేసినారు.
ఏయ్ ఉండరా రా బ్రో, ఏమందలేరా.
ఓకే
అంటే చిన్న ట్రైల్ అప్పుడు కోనింగ్పల్లిలో పండగ బాగా చేసింది. మళ్ళీ నెక్స్ట్ అప్పటి నుంచి ఇది పండగ పోతా ఉంది. దీన్ని తనిగా మేపి దీన్ని భరించలేక, దీన్ని పోటు తట్టుకోలేక కొన్ని అనివార్య కారణాల వల్ల కోతకు వచ్చింది. మేము ఈ గొడ్డును చూసి చింటూ చెప్పినాడు ఒక మంచి గొడ్డు అంటేనే నమ్మకంతో గొడ్డును కొన్నాం. మా నమ్మకం ఇంతవరకు ఏడ ఒమ్ము చేసింది లేదు, ఏడ తల దించుకునే ప్రసక్తే లేదు.
ఓకే, కోతకు పోయిండే ఎద్దుని మీరు తీసుకొని దీన్ని ఇప్పుడైతే భయంకరంగా పరిగెత్తలా చేశారు.
కోత పోయింది బ్రో.
ఓకే బ్రో, కోతలో కోతకు పోయింది అన్నారు కదా, అక్కడ మీరు ఎంతకు పట్టారు?
మాకు థర్టీ సెవెన్ థౌజండ్కి ఇచ్చినారు బ్రో.
ఓకే
మాకు ఇండిగో జాగ అటు ఇటు థర్టీ ఎయిట్ థౌజండ్ అయింది.
ఓకే ఓకే బ్రో, మీ దగ్గరకు వచ్చినాక ఎన్ని పండుగలు చేశారు? అందులో బాగా మెరిసిన పండుగ ఏపీ జాన్సన్ అని గుర్తించిన పండుగ ఏది?
మాది చానంబట్ల గుర్తించినాము, చంద్రగిరి రెండు రౌండ్లు వేసినాము. మాది ఎక్కడ మాకు రెండు పండగలే కొంచెం డల్ అయింది. ఒకటి రాయలపురంలో, ఒకటి పుచ్చలవారిపల్లిలో.
ఓకే,
ఆడ మాకు రెండు పండగలే డౌన్ అయింది. కానీ మాకు ఏడ పలకిచ్చింది అయితే లేదు, ఏడ ఇచ్చింది లేదు.
పలకైతే వేయలేదు అక్కడ. సో మెయిన్ బ్రో మీరు
ఎంతమంది టార్గెట్లు వేసి పడదాం అనుకున్నా జరగలేదు.
నేను కూడా చాలా ఒక మూడు పండుగలు నేను చూసాను. ఫస్ట్ స్టార్టింగ్ మెల్లిగా వస్తుంది, దాని తర్వాత జనాలు వస్తే పుంజుకుంటుంది. దానికి ఏదైనా రీజన్ ఉందా?
అట్టనే లేదు బ్రో. ఇది ఒకవేళ జనాలు ఎదురుగా ఉన్నా కూడా తట్టదు, ఎవరిని అయితే తట్టదు.
తట్టదు తట్టదు దాని.
జనాలు సైడ్ తోసుకునే పోతుంది కానీ జనాల మీద అయితే తట్టదు.
ఓకే, వదిలేసిన తర్వాత అల్లు బయటికి వెళ్ళిపోయే వరకు ఇంకా అది ఆగదు అల్లు ఎక్కడ.
ప్లస్ ఇంకోటేరా అంటే ఇది ఇంత క్లోజ్గా ఉండేది ఓన్లీ పండగ వచ్చినంత వరకే. ఇప్పుడే పలకి ఇప్పేసినా కూడా మళ్ళీ పట్టుకోలేం.
ఓకే, పలకుంటే కొంచెం చెప్పిన మాట వింటుంది.
పలకుంటే నువ్వు ఏదైనా చేసుకో ఇంటుంది.
అన్ని అన్ని ఎద్దులు పలకలే
అది ఎవరంటే వాళ్ళు వచ్చి పలక పట్టుకునేస్తే ఉండదు.
మీ మీ అనుకునే వాళ్ళు.
మా వాళ్ళు రోజు కనపడే వాళ్ళు అయితే పలక పట్టుకుంటేనే ఉంటుంది.
ఓకే
ఇప్పుడు పలకిచ్చేసినా అందరు నెగ్గేస్తుంది, మొహమాటం లేకుండా నెత్తురు వచ్చేలా కొడుతుంది.
ఓకే ఓకే బ్రో, మీరు మీ దగ్గరకు వచ్చిన తర్వాత దానాలు పెట్టి బాగా సైజ్ తెప్పించారా?
నేను స్టార్టింగ్ నేను తెచ్చినప్పుడు మీకు మళ్ళీ కావాలంటే పర్సనల్ క్లిప్పులు పెడతాను.
నేను వీడియో పెడతా బ్రో పర్సనల్గా. కోతలో ఉన్నప్పుడు వారం రోజులు ఒక్క చుక్క నీళ్ళు లేదు, మేత లేదు, మేత లేకుండా ఉనింది. మా మామ వాళ్ళ ఫ్రెండ్ చూసి చింటూ అని చెప్పి ఇది మంచి గొడ్డు, అది మేము పదకొండు శనివారం ఆ రోజు శనివారం పదకొండు వరకు చూసినాం దీన్ని పట్టాలి పట్టాలనేసి. అది మాకు దొరకలే కొన్ని కారణాల వల్ల.
ఓకే
అది మేము ఈయనన్నారు కొంతమంది.
okay
మాకు నైటు ఇప్పుడు ఇంకా మార్నింగ్ అయిపోతున్నప్పుడు నైట్ కూడా మాకు డబ్బులు కుదరలా.
కోతకు వచ్చినప్పుడు కోతకు వచ్చింది కదా ఈయనన్నారు.
ఓకే
సన్నీ అనే పిల్ల యాంటోనీ ఎద్దు, ఆ అబ్బాయి పదివేలు నా కాడ ఉందినా కట్టేద్దాము మళ్ళీ తీసుకుందాంలే అనేసి పదివేలు కట్టేసి వారం రోజులు టైం పెట్టుకొని మా బావగారి పుట్టినరోజు రోజు ఏప్రిల్ ఇరవై నాలుగు, నెక్స్ట్ ఏప్రిల్ ఇరవై నాలుగు వస్తే one year complete.
Anton
One ఇయర్కి ఇప్పటికి ఈ రోజుతో కలిపితే పన్నెండు ఊర్లు
okay bro ఓకే బ్రో, ఈ పన్నెండు ఊర్లో జనసేన సంబంధించిన పవన్ అన్నదే వాడుతూ ఉంటారా?
అంతే బ్రో.
సో పవన్ అన్నదే ఎంచుకోవడానికి అన్న రీజన్ ఉందా?
పవన్ మా అందరూ చిన్నప్పటి నుంచి అదే, మేము చిన్నప్పటి నుంచి అదే కడతాం.
ఓకే
కానీ ఇప్పుడు మా ఫోటోలు వేసుకుంటాం, మా ఇంట్లో వాళ్ళ ఫోటోలు వేసుకుంటాం.
ఓకే,
వేరేదైతే కట్టాం, ఒకవేళ కట్టేటికి వస్తే పవన్ కళ్యాణ్ కడతాం.
సో పార్టీ పరంగా అయితే జనసేనదే, ఒకవేళ వేసుకోవాలంటే పర్సనల్ వేసుకుంటారు.
పర్సనల్ మేము అందరూ వేసుకుంటాము, లేదా మా బంధువులది మేము అది మాకు ఎక్కువ క్లోజ్ అయితేనే కడతాం, లేకపోతే కట్టం. వేస్తే పౌండ్ల పలక వేస్తాం.
ఓకే బ్రో, ఈ ఎద్దు మిమ్మల్ని ఎప్పుడైనా బాధ పెట్టిన సందర్భాలు ఉన్నాయా?
నన్ను రోజు రోజు బాధ పెట్టే పని, ఒక్క రోజు అని లేదు.
బాధ అంటే ఎ- ఎటువంటి బాధ?
టార్చర్ ఒక ఈగు వాళ్ళన రా రచ్చ పెరస్తూనే ఉంటుంది.
ఉహుం. ఉమ్.
ఇంకేస్తూనే ఉంటాయి.
లాగా ఇప్పుడు పండగ పోయేసి రేపు తలారితో కైల్లో తిరగదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పండగ పలకిప్పేస్తే కట్టుకోవటానికే, నెక్స్ట్ పండగ దాకా కూడా కట్టుకోవటానికే మేము
ఓకే.
ఈ పక్క నుంచి ఈ పక్కకు కూడా మారదు,
అంతే.
ఉహుం.
అదే ఉంటుంది.
అది మేము ఎప్పుడైనా పండగ ఇప్పుడు వన్ వీక్ పండుగ ఉంది, త్రీ డేస్ వన్ వన్స్ ఎత్తుకేస్తాం.
ఉమ్. ఓకే ఓకే.
ఎత్తుకేసుకొని
ఇంకోటి బ్రో, దానాలు అక్కడికే తెచ్చేస్తారా మీరంతా? మేపేదంతా ఏమి ఉండదు?
ఇంటి దగ్గరే ఉంటుంది మొత్తం ఇంటి దగ్గరే.
ఓకే, మొత్తం చూసుకుంటారు. సో ఓకే బ్రో, ఫైనల్గా మీ ఎద్దు కోత నుంచి మీ దగ్గర కంబ్యాక్ చేసుకొని బాగా ప- రాణిస్తుంది కదా, ఫైనల్ యూత్ అంతా ఏం చెప్తారు ఫైనల్గా చెప్పేస్తే అయిపోతుంది. ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడచ్చు.
ఇప్పుడు మా ఎద్దు మీద అయితే మేము పట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా టార్గెట్లు అయితే చాలా బ్రో.
ఉమ్. ఉమ్.
ఆ మల్లాయిపల్లి పండగ అయిపోతే దోరణగంబల్ పండగ వేయలేరు అన్నారు.
ఉమ్.
అదే మల్లాయిపల్లి పండగ ఒక నెమిలికి కూడా ఇవ్వకుండా వచ్చింది. అదే దోరణగంబల్లో మళ్ళీ పండగ అట్టే తోలుకొని వచ్చి మళ్ళీ పండగ.
ఓకే, ఛాలెంజ్ విసిరితే ఆ ఛాలెంజ్ కాపాడుకొని వచ్చింది.
మా నమ్మకాన్ని ఛాలెంజ్ విసిరితే మేము యాక్సెప్ట్ చేస్తాం.
సో ఎప్పుడు
యాడైనా సరే, యా ఊరైనా సరే, ఒక వన్స్ మాకు ఛాలెంజ్ అని వినపడితే మేము ఖచ్చితంగా ఎక్కడైనా వేస్తాం.
ఉమ్. ఓకే, మీ దాకా వచ్చిందంటే ఖచ్చితంగా ఆ పండుగ వేస్తారు.
ఖచ్చితంగా మా ఎద్దు మీద నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, నా ఎద్దు మీద నాకు నమ్మకం ఉంది.
సో మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
నా ఎద్దు పండగల్లో నమ్మినట్టు మమ్మల్ని ఇంటికాడ నమ్మదు.
ఉమ్. ఓకే, పండగల్లోనే ఎక్కువ.
పండగల్లోనే ఎంత క్లోజ్గా ఉన్నా పండగల్లోనే క్లోజ్గా ఉంటుంది.
ఓకే బ్రో, కోత తర్వాత మీరు వదిలినారు, బాగా రానిచ్చింది అన్నాక మీకు ఎప్పుడైనా ఆఫర్లు వచ్చాయా?
వచ్చాయి,
వచ్చాయి బ్రో.
ఉమ్.
వరుసగా వచ్చాయి బ్రో. ప్రతి పండగకి బ్రో వస్తుంది బ్రో.
ఫస్ట్ పండగకి ప్రతి పండగకి ఫస్ట్
ఫస్ట్ పండగే బ్రో.
సో ఉమ్.
పండగ వేసినాం, సెకండ్ పండగకి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది.
ఓకే,
మేము ఒకసారి నాకు ఏదైనా అలవాటు పడిపోతే చిన్న దూడైనా అది నా నుంచి పోయేది చాలా కష్టం.
సో మీరైతే ఇవ్వరు.
నేనైతే ఇయ్యం బ్రో.
సో చూసారు కదా గైస్, ఆల్మోస్ట్ కోతకి వెళ్ళిపి ఇంకా కోసేస్తారు అనంగా వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని మంచిగా రానిచ్చి ఆఫర్లు వచ్చినా కూడా ఇవ్వలేదంట.
బ్రో.
ఉమ్.
ఇది పట్టినప్పుడు రే ఇది ఎందుకు పట్టారా, ఇది పోటు అడివి ఎక్కేస్తుంది, ఆ మిమ్మల్ని ఎల్లి దాటిందంటే మీ పైకి వచ్చేస్తుంది, నెత్తికి వచ్చేస్తుంది, ఇన్ని చెప్పినారు.
ఏయ్ ఉండు,
అయిపోయింది, రెండు నిమిషాలు
కానీ ఆ పళ్ళకు కూడా కట్టించుకోదు, ముక్కు దగ్గర ముక్కు దగ్గర పట్టుకోనిదు ఏమి చెప్పినారు. కానీ అవన్నీ రాంగ్ అయినాయి.
మా చేతిలో నుంచి ఫస్ట్ పండగ గడ్డంవారి పల్లె వేసినాం బ్రో.
మా కాడికి వచ్చినాక ముక్కు దగ్గర పట్టుకొని ఇస్తుంది.
ఆ.
ఫస్ట్ పండగ గడ్డవారం పల్లె వేసినాం.
ఓకే.
అక్కడ అందరూ బా ఇది వస్తున్నది ఈరోజు పెద్ద రచ్చ అవుతుంది అనే దీంట్లో ఉన్నారు.
ఉమ్.
ఒకే పగ్గం మీద టాటా ఏసీ కట్టుకొని, అంటే మాకు స్టార్టింగ్ కాబట్టి టాటా ఏసీ కట్టుకొని వెళ్ళాం.
ఉమ్.
టాటా ఏసీ కట్టేసి మామూలు గోటాలు కట్టేటప్పటి నుంచి పండగ అయిపోయి ఇరవై మంది వెనకపోయినా ఒకే కొత్త ఆగి ఇరవై మంది పైకి తిరుక్కునింది.
ఉమ్. ఓకే,
నన్ను ఒక్కరిని చూసి నిలబడేసి మళ్ళీ అట్ట ఇట కూడా కదల.
సో ఇప్పుడు మీ మిమ్మల్ని రాణిస్తుంది, మీ పిల్లకాయల్ని నమ్మితే రాణిస్తుంది.
ఎవరైనా మా వాళ్ళు డైలీ చూసే వాళ్ళు అయితేనే బ్రో,
ఓకే.
అయిపోయింది.
లేదంటే మామూలుగా ఉండదు దీంతో, అట్లా అట్లా చేస్తుంది.
Main bro last and final question, A P John Cena ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
నాకు టిఎన్ జాన్సన్ అంటే చాలా ఇష్టం బ్రో.
ఓ రన్నింగ్ the
మీకు ఐడియా ఉందా?
Tamil Nadu same as it is రెండు ఒకేలాగా ఉంటాయి, కానీ సేమ్ సిమిలర్ క్వాలిటీస్ చాలా ఉన్నాయి.
running the okay
కానీ దాని ముందు తక్కువే, కానీ సేమ్ అంతా సేమ్
ఏ అయిపోయింది.
so so చూడండి మంచి పోటీ మీద అయితే ఉంది.
సేమ్ అంతా ఒకటే bro. Same as it is same cutout అంతా ఒకటే, కానీ అది ఎప్పటికీ కింగే. ఇది మా దృష్టిలో మాకు ఎప్పటికీ ఇది కింగ్,
ఓకే, సో అది వాళ్ళ కింగ్ అయితే ఇది మీ దృష్టిలో మీ కింగ్.
మా కింగ్.
సో ఛాలెంజ్ కూడా విసిరారనమాట, ఎవరైనా దీన్ని పట్టాలి అనుకుంటే సో వాళ్ళకి చెప్తే చాలంటే పండక్కేస్తారు. అది వాళ్ళ ఇద్దరి మీద ఉన్న కాన్ఫిడెన్స్. దీని స్పెషాలిటీ అంటే ఏం చెప్తారా?
దీని స్పెషాలిటీ అంటే చెంబులు కడితే సూపర్ గా పోతుంది బ్రో, అసలు ఏ మాత్రం తగ్గదు చెంబులు కడితే.
మేము టూ విలేజెస్కి చుమ్ములు కట్టల, టూ విలేజెస్ మాకు డల్ అయింది.
ఫస్ట్ మేము వేసిన పన్నెండు పన్నెండు ఊర్లో ఫస్ట్ గడ్డంవారిపల్లికి వేసినాము, సెకండ్ పుల్లేల వారిపల్లి వేసినాం, థర్డ్ పుచ్చివారిపల్లి వేసినాం. ఆ పుచ్చివారిపల్లి వేసినప్పుడు మేము చెమ్ములు కట్టలే, అది అట్లా కొంచెం డల్ అయితే వచ్చింది. అప్పుడు మాకు తెల్ల. మళ్ళీ సెకండ్ టైం రాయలపురంలో కూడా మేము చెమ్ములు కట్టలే, అప్పుడు స్లో అయింది. అప్పుడు అర్థమయ్యి ఇంకా దానికి చెంబులు ఉంటేనే అది పోతుంది స్పీడు.
ఓకే, లైక్ తమిళనాడు ఎద్దుల్లాగా రేసింగ్ లో లాగా చెంబులు కడితేనే పర్ఫార్మెన్స్.
స్పీడు దానికి చెమ్ములు కడితే ఒక ఆనందం.
ఓకే
ఒక్కొక్క ఎద్దుకి ఇప్పుడు ఒక్కొక్క ఎద్దుకు ఒక్కొక్క ఇది ఉంటుంది. దానికి స్పెషాలిటీ ఏమంటే చెమ్ములు కడితే ఒక ఆనందంగా పోతుంది అంతే.
ఓకే బ్రో, ఈ ఎద్దుని పండగలకి వెళ్ళాలంటే యావరేజ్ ఎంత ఖర్చు అవుతుంది, పలకలకి ఎంత ఎంత ఖర్చు అవుతుంది? మొత్తం యూత్ మొత్తం వచ్చినట్టున్నారు.
మేము అందరిలాగా ఎక్కువ కాస్ట్ చెప్పం బ్రో. మాకు పలక చేసి ఒక నాలుగు వేలు అవుతుంది. ఈ పలక ఇది మూడోసారి కట్టడం, సేమ్ యాజ్
సో పలక కూడా ఎంచుకునే ఉండదు కానీ ఇవ్వలే.
ఇయ్యదు ఇవ్వదు. ఇది మూడోసారి కట్టడం. చంద్రగిరి రెండు రౌండ్లు వేసినాం, అట్టే ఎత్తుకొచ్చి మళ్ళీ ఏడు కట్టినాం.
ఓకే, యావరేజ్గా ఎంత ఖర్చు అవుతుంది?
యావరేజ్గా ఫోర్ థౌజండ్ అవుతుంది బ్రో.
Four thousand. So పిల్లకాయలందరికీ ఎంత ఖర్చులు ఫస్ట్
మేము ఇండివిజువల్గా ఓలో ఖర్చులు పెట్టుకొని ఎద్దుగాడికి వస్తారు బ్రో.
ఒక అభిమానంతో, ఝాన్సీ నా మీద అభిమానంతో వస్తారు.
మేము ఇండివిజువల్గా అందరూ ఖర్చులు పెట్టుకుంటాం, ఒక్కరే పెడతారని లేదు. అందరూ ఇప్పుడు నీ కాడున్నా నేను పెడతా, నా కాడున్నా వాళ్ళు పెడతారు, అట్లా అందరూ పెట్టుకొని పండగ కోసం అందరూ కలిసే ఉంటాం.
ఓకే
వచ్చిన మేము ఎంతమంది వస్తాం అంతమంది జాగ్రత్తగా ఇంటికి వెళ్తాం.
ఓకే బ్రో, ఇప్పుడు ఎవరైనా బాగా పరిగెత్తలేని కోత కట్టలు ఇచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా ఒక మాటలో చెప్తారా?
నాకు తెలిసి ఒక్కసారి మనం నమ్మి పట్టుకున్నప్పుడు అది చనిపోయేదాకా కూడా మనకాడే ఉండాలని నా ఇది.
ఓకే, సో విన్నారు కదా గైస్, ఆల్మోస్ట్ ఇంక కోసేస్తారనంగా ఆయన నమ్మి పట్టారు, సక్సెస్ అయింది.
అది.
ఇప్పుడు ఛాలెంజ్ విసిరే అంత సో స్టేజ్లో అయితే వాళ్ళ కాన్ఫిడెన్స్ ఆ జాన్సీనా ఇచ్చింది. సో ఇది ఇంటర్వ్యూ అయితే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.